Welcome to Harinya sarees. ఈరోజు మనం మొత్తం ఈరోజు చూపించే వీడియోలో మొత్తం వర్క్ స్టైల్లో చూపిస్తానండి. మొత్తం మనకి శారీ సిల్వర్ వీవింగ్తో చాలా బాగుంది ఐటమ్ అయితే. లైట్గా పూసలు కూడా అక్కడక్కడ అతికిచ్చున్నారు, వైట్ పూసలు. శారీ కలర్ వచ్చి మనకి లెవెండర్ అంటారు, లేకపోతే వైలెట్ కలర్ అంటారు. మనకి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ అండి. ఇవన్నీ కొత్త మోడల్స్, శ్రావణ మాసం కొత్త మోడల్స్ వచ్చినాయి. మనం ఈ శారీ లైట్గా ఓపెన్ చేద్దాం. ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. కల్నేత అండి, ఇవన్నీ కల్నేత వస్తాయి మనకి. శారీ కట్ వర్క్ వస్తుంది మనకి. కట్ వర్క్ కాదు, ఇది పూస వర్క్ అండి. శారీ అంచి శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుందండి. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది. మనకి బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ అని అన్ని ఆపోజిట్లో ఉన్నాయి. వీటిలో కలర్స్ చూద్దాం. చూడండి కలర్స్. అన్ని ఆపోజిట్ కలర్స్. క్లాత్ కూడా చాలా బాగుందండి, నున్నగా ఉంది క్లాత్. మనకి కలర్స్ ఇవ్వండి ఈ మోడల్లో. ఇంకో మోడల్ చూద్దాం. ఇది కూడా మనకి వర్క్ మోడల్ అండి. క్రాసింగ్ వర్క్ వస్తుంది, కింద అంచు కట్ వర్క్ ఇచ్చాడు. దీని మటుకు క్లాత్లు మటుకు అన్నీ ఒకటే క్లాత్ అండి, ఒకటే రేంజ్. మోడల్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి అంతే. వీటిలో మనం 3 డిజైన్స్ తెచ్చాము. వీటిలో 3 మీకు చూపిస్తున్నాను. శారీ అంతా ఇదే విధంగా ఉంటుందండి. క్రాసింగ్ డిజైను మనకి కుచ్చుల్లో ఈ విధంగా వస్తుంది చూడండి. ఇది కుచ్చుల్లో వచ్చే రకం. శారీ మొత్తం మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ అండి. ఇది సెల్ఫ్. వీటిలో కలర్స్ ఇవన్నీ వర్క్ స్టైల్ అండి. ఇప్పుడు వచ్చే న్యూ కలెక్షన్, ఇవన్నీ న్యూ కలెక్షన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చి మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది, మెత్తగా ఉంటుంది, కలనేతలు వస్తున్నాయి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అన్ని. ఈ డిజైన్ అయితే ఇవేనండి. మనం ఇంకో డిజైన్ చూద్దాం.
చూడండి, ఇది కట్ వర్క్ అండి. శారీ మొత్తం మ్యాంగో డిజైన్ వస్తుంది పైన. మనకు అంచు చూడు ఎంత బాగా ఇచ్చారో. శారీ డిజైన్ ఇదండి. చూడండి ఎంత బాగుందో అంచు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. సన్న సన్న బుట్టి కూడా, వీవింగ్ కూడా మనకు భలే బాగుందండి. అంచు అయితే చాలా బాగా వచ్చింది. కట్ వర్క్ హెవీగా ఇచ్చారు. దీంట్లో కలర్స్, బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ ఇట్లకి సెల్ఫే వస్తాయి, ఈ విధంగా వస్తాయండి. ఏ శారీ బ్లౌజ్ ఆ విధంగా మనకి హ్యాండ్స్కి వర్క్ ఇస్తారు. చూడండి ఎంత బాగున్నాయి కలర్, అన్ని కలర్ఫుల్గా ఉంటాయి. అన్ని డార్క్ చార్టు, అన్ని మంచి కలర్స్. చూడండి ఎంత బాగున్నాయో. మనకి రేట్ వచ్చి మనకి 1300 రూపాయలు పడుతుందండి. మూడు డిజైన్స్ పెట్టారండి. అన్ని వర్క్ స్టైలు, ప్రీమియర్ క్వాలిటీ, చాలా బ్రైట్నెస్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉన్నాయి. మీరు నచ్చితే లైక్ చేయండి మా వీడియోని, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కాస్ట్ వచ్చి 1300 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. Harinya sarees సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.